అరే ఓ అన్నా ఉన్నావు, తెలంగాణ రాష్ట్రంలో మార్పు, కాంగ్రెస్ వచ్చింది, మార్పు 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 అంటూ కాంగ్రెస్ పార్టీ మార్పు పేరుతో నినాదం ఇచ్చింది, రణం చేసింది, రచ్చ చేసింది, ఎన్నెన్నో చేసింది. ఇది మీరు అందరూ విన్నారు. తెలంగాణలో ఏ ఒక్కరు కూడా పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. నేనేమంటున్నానంటే ఈ రణము, ఈ రచ్చ అంతా మనందరికీ తెలిసిన విషయమే కదా. సో ఈ రణంలో భాగంగా పూర్తి స్థాయిలో జరిగిన అంశం ఏంది? కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఇరవై నెలల కాలంలో, నా భాషలో చెప్పాలంటే కుక్కలు చింపిన ఇస్తారా అంటారు కదా, అట్లా కాదు. మొత్తం ఇది తెలంగాణ రాష్ట్రం అనుకో, ఈ ప్రభుత్వం ఎట్లా అంటే ఇట్లా చించి పడేసింది. ఇది రియల్ ఎస్టేట్ పోయింది, దాంతోపాటు హైదరాబాద్ అభివృద్ధి ఆగిపోయింది, గత ప్రభుత్వం మీద కుట్రలైపోయినాయి, ఆరు గ్యారెంటీలు అటకెక్కినాయి, ఇట్లా మొత్తం చింపేసి పడేసింది. తెలంగాణ రాష్ట్రాన్ని ఆగమాగం చేసి పడేసింది. అంతకు మించి వీళ్ళు చేసింది ఏమీ లేదు. ఈ ఇరవై నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో తెలుసా? ఈ ఇరవై నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ చేసిన అంశం ఏంటో తెలుసా? ఒకసారి చూడండి. ప్రతి రణం మరణ మృదంగం, మళ్ళీ ఆత్మహత్యల తెలంగాణ, కాంగ్రెస్ పాలనలో భరోసా లేదు, భరం మరణాలే అంటూ కూడా చూస్తున్నాం. ఇరవై నెలల పాలనలో రాష్ట్రం ఆగం, అన్ని రంగాలలో తీవ్ర నైరాశ్యం, రైతులు, నేతన్నలు, ఆటో డ్రైవర్లు, విద్యార్థులు, పోలీసులు, వ్యాపారులు, అన్ని వర్గాలలోనూ ఆవహించిన అభద్రత, భయాందోళనతో బలన్మన బలవన్ మరణాలు, ప్రజాపాలనలో చావు కేకలు, చూస్తూ నివ్వరపోతున్న ప్రభుత్వం, గుండె ధైర్యాన్ని ఇచ్చిన కేసీఆర్ పాలన, రేవంత్ ఏలుబడిలో ఆత్మహత్యల పరంపర అంటూ కూడా ఇక్కడ చూస్తున్నాం. అసలు ఏం జరుగుతున్నది? ఆది నుంచి అదే ఆక్రందన. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే ఈ దృశ్యం గుర్తుందా? సర్కార్ తీరును నిరసిస్తూ ఓ ఆటో డ్రైవర్ ప్రజాభవన్ ముందే తన ఆటోకు నిప్పు పెట్టిన ఆగ్రహ ప్రకటన ఇది. ఇది పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తొలి నాళ్లలో ప్రజాభవన్ ముందు జరిగిన ఒక యథార్థమైన సంఘటన. ఆర్టీసీ ఫ్రీ, మహిళలకు ఉచిత బస్సు కారణంగా కూడా మేము ఆటోలు నడపలేకపోతున్నామంటూ నిరసన వ్యక్తం చేసిన మొదటి దృశ్యం. రెండో దృశ్యం ఏందో తెలుసా? అన్నదాత ఆక్రోశం. కాంగ్రెస్ పాలనలో కొడంగల్ రైతు కన్నీరు పెట్టిన పెట్టని రోజుందా? బలవంతపు భూసేకరణ నిరసిస్తూ కుక్క ఏది శుక్రవారం కానుగుర్తి వద్ద చేపట్టిన ఆందోళనలో పురుగుల మందు డబ్బాతో ఓ రైతు. మీ అందరికీ గుర్తుంది కదా. కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల ఘటన గుర్తుంది కదా, నారాయణపేట ఘటన గుర్తుంది కదా, కానుగుర్తి గుర్తుంది కదా. సో రైతన్న కూడా ఆగ్రహ ఆగ్రహం ఆవేశం కట్టలు తెంచుకున్న పరిస్థితి కనబడుతుంది. రైతు నుంచి నేతన్నల దాకా, ఆటో వాళ్ళ నుంచి బిల్డర్ల దాకా, పోలీసులకు లేని భరోసా, గురుకులాలలో మృత్యుఘోష, పెరిగిన నేరాలు ఘోరాలు, అడ్డుకట్ట వేయని సర్కార్. ఒకసారి చూద్దాం. ఈ రాష్ట్రంలో ఇరవై నెలల కాలంలో జరిగిన కొన్ని యథార్థమైన అంశాలను మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా కూడా ఉరిపోసుకుంటున్న రైతులు అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి ఆరు వందల రోజులలో ఏడు వందల పదిహేడు మంది రైతులు బలవన్మరణం చెందారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక సాగు సంక్షోభంలో పడింది. అప్పుల పాలై రోజుకో రైతు ఆత్మహత్య చేసుకుంటుండు. కేవలం ఆరు వందల రోజులలో ఏడు వందల పదిహేడు మంది ఏడు వందల పదమూడు మంది చనిపోయారు. ఉరితాళ్లను పెనవేసుకుంటున్న నేతలు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు మంది బలవన్మరణం. బతుకమ్మ చీరలు ఇతర ఆర్డర్లను సర్కార్ నిలిపివేసింది. దిక్కుతోచని స్థితులలో నేతన్నలు చావు చెంతకు చేరారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. రైతన్నలేమో ఆరు వందల రోజులలో దాదాపుగా ఏడు వందల పదమూడు మంది బలవన్మరణం చెందితే ఉరితాలు పెనవేసుకుంటున్న నేతలు అంటే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నా నేతన్నలు నలభై ఐదు మంది మరణించారు. ఇక ఆటో డ్రైవర్ల బతుకులైతే ఆగమాగం, ఎడారిలో తుఫానులా అయిపోయింది వాళ్ళ జీవితాలు పాపం. ఇరవై నెలల్లో నూట యాభై ఐదు మంది బలవన్మరణం. ఉచిత బస్సుతో రోడ్డున పడిన ఆటో డ్రైవర్లకు సర్కార్ భరోసా లేదు. దాంతో ఆత్మహత్యలే దిక్కయ్యాయి. ఇక ఆటో డ్రైవర్ల జీవితం ఎట్లా అంటే గిరిగిరి కానీ ఫైనాన్స్ కానీ చాలా రకాలుగా అనేక రకాలుగా ఇబ్బంది పడ్డ గోస పరిస్థితులను మనం చూస్తాం. ఇక రక్షక భటులకు భరోసా కరువు. ఇరవై ఐదు మంది పోలీసుల ఆత్మహత్య, పోలీసులకు భద్రత కరువైంది. హోంగార్డుల నుంచి అధికారుల దాకా బలవంతపు ప్రాణాలు కోకొల్లలుగా తీసుకుంటున్న సంఘటనలు మనం కండ్ల ముందు కనబడుతున్నాయి. ఇక మాజీ సర్పంచ్లకు సంబంధించి వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారాన్ని కుదోబెట్టి భూములను తాకట్టు పెట్టి పది రూపాయల ఇంట్రెస్ట్లకు తెచ్చి గ్రామాన్ని ఏదో అభివృద్ధి చేయాలనే ఆలోచనతోని వాళ్ళు ముందడుగు వేస్తే మాజీ సర్పంచ్లకు సంబంధించి బలవన్మరణం. ఇప్పటి వరకు ఎనిమిది మంది ఆత్మహత్య. పల్లె కోసం పనిచేసిన వారి సర్కారు బిల్లులు చెల్లించలేదు. వారిని ఆర్థిక కష్టాలలోకి నెట్టి చావు ముంగట కూడా నిలిపివేసింది సర్కార్. దీనికి సంబంధించి ఏమైనా సమాధానం ఉందా? లేని పరిస్థితి. ఇక గురుకులాలలో మృత్యుఘోష. నూట ఏడు మంది బలవన్మరణం, అరవై మూడు మంది బాలికలు, నలభై నాలుగు మంది బాలురు. గురుకులాలలో విషాహారం నిత్యకృత్యమైంది. విద్యార్థుల ఆత్మహత్యలపై నేటికి సర్కారు నుంచి చర్యలు లేవు. అంటే నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. ఇంటి నుండి బయలుదేరేటప్పుడు అమ్మా నేను కలెక్టర్ అయితా, అమ్మా నేను లాయర్ అయితా, అమ్మా నేను పైలట్ అయితా, అమ్మా నేను రకరకాల హోదాలో పనిచేస్తా అని ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేసే శాఖలలో ఉద్యోగాలు తెస్తా అని చిన్నారుల ఆశలు, వాళ్ళ తల్లిదండ్రుల ఆశలను పునాదులు చేసి సమాధులు చేసింది ఈ ప్రభుత్వం అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే దాదాపుగా అరవై మూడు మంది బాలికలు, నలభై నాలుగు మంది బాలలు చనిపోయాలంటే ఇంత దుర్మార్గమైన పాలన ఇంకొకటి ఉండదు. కుప్పగూలుతున్న రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్కు సంబంధించి బయటికి చెప్పలేక కక్కలేక మింగలేక కక్కలేక మింగలేక ఆఖరికి వాళ్ళు ఏ విధంగా మారుతున్నారో కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటి వరకు ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారు. హైడ్రాతో రియాలిటీ రంగం కుప్పగూలింది. ఇక దిక్కుతోచని స్థితిలో ఇద్దరు బిల్డర్లు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు కూడా మనకు కనబడుతున్నాయి. సో మొత్తానికి తెలంగాణ ఏమైపోయింది? బలవన్మరణాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయింది. తెలంగాణ ఏమైపోయింది? ఆగమాగమైపోయింది. తెలంగాణ ఎటు పయనిస్తుంది? బ్రతుకు చిత్రం ముగిస్తుంది. బ్రతుకు ఛాయల మీద ఆశల మీద నీళ్లు చల్లుతున్నది. ఆలోచన విధానంలో అడగంటిపోతున్నది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లున్నది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఇక దీనితో పాటుగా ఇంకొక ప్రధానమైన ఎపిసోడ్ కూడా మనం చూడాల్సిన అంశాన్ని కూడా.